మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిష్టాత్మకమైన అంటే అఫీషియలీ పండుగలో మన nellore barashaheed dargah rottela pandaga ఒకటి. దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ జిల్లా కాదు, రాష్ట్రం కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడ భక్తులు తమ కోరికలు తీర్చుకోవడానికి ఇక్కడ వస్తుంటారు. ఈసారి మూడు వందల అరవై నాలుగవ ఈ గంధ మహోత్సవం బ్రహ్మాండంగా ఈసారి దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల మంది భక్తులు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దాని అనుగుణంగా ఇక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరుగు జరిగింది. ఇది మన పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ గారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారు వీరి పర్యవేక్షణలో ఇక్కడ పనులు చురుగ్గా జరుగుతున్నాయి. ప్రజలకు కానీ భక్తులకు కానీ ఇక్కడికి వచ్చే వాళ్లకు ఎటువంటి చిన్న ఇబ్బంది లేకుండా ఇక్కడ ఏర్పాట్లని చేస్తున్నారు, ఇంకా చేస్తున్నారు ముమ్మరంగా. వాళ్ళు ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటున్నారు. ఎక్కడైనా ఏమైనా గ్యాప్స్ ఉన్నాయా అనేది వీళ్ళతో అనుసంధానం వేసి కార్పొరేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని, police department, revenue, fire department, ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా, ఇరిగేషన్ వాళ్ళని, వీళ్ళందరినీ అందరితో ఒక టీమ్గా ఏర్పడి దాంట్లో నుంచి ఏమైనా గ్యాప్స్ ఉంటే ఆ గ్యాప్ అంటే ఆ ఇరిగేషన్ వాళ్ళు అయితే వాటర్ లెవెల్ తగ్గితే వాళ్ళు వదలడానికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అప్పటి ఎప్పటికప్పుడు అక్కడ ఏమైనా రెవెన్యూ సమస్య తీర్చడానికి, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఇక్కడ ప్రతిదీ వాళ్ళు ముందు నుంచి కొన్ని నెలల నుంచి ఇక్కడ జరుగుతున్నాయి వర్క్స్. ఇప్పుడు కూడా స్టిల్ మీరు చూస్తున్నారు వెనకాల కానీ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి వర్క్స్. అలాంటిది వీళ్ళు మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, అలాగే వాళ్ళ బ్రదర్ గిరిధర్ రెడ్డి, ముఖ్యంగా గిరిధర్ రెడ్డి గారు ఇక్కడే ఉండేసి ఒక టీంని ఒక జోన్ లాగా జోన్లు ఏర్పాటు చేసి ఆ జోన్ లాగా వాళ్ళని వాలంటీర్స్ని పెట్టేసి ఇక్కడ వర్క్ జరిపిస్తున్నారు. అదే కాకుండా ఏదైతే ఈరోజు ఒక డెబ్బై మందితో ఫెస్టివల్ కమిటీని అనౌన్స్ చేయబోతున్నారు చాలా బ్రహ్మాండంగా. అదే కాకుండా ఇంకా వాలంటీర్స్ కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఇదంతా ప్రతి ఒక్కటి ప్రతి ప్రతి చిన్న గ్యాప్ని కూడా వేరే పెద్దదిగా చూసుకొని ఏమైనా ఉంటే దాంట్లోని సర్దడానికి నాయకులంతా సంసిద్ధంగా ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా. అదే కాకుండా ఈ భక్తులు సందడి మీరే చూస్తున్నారు. పోయిన రెండు రోజుల నుంచి ఈ సందడి ఆహ్లాదకరంగా ఎలా ఉందో అనేది, అంటే యాక్చువల్గా మనకు అఫీషియల్లీ పదిహేడో తేదీ నుంచి ఇది స్టార్ట్ అవుతుంది, ఇరవై ఒకటో తేదీ ముగింపు. కానీ మీరు చూస్తున్నారు గత మూడు రోజుల నుంచి ఈ ఫ్లోటింగ్ పబ్లిక్ ఇక్కడ రావడము, చాలా చాలామంది వచ్చేస్తున్నారు ఇతర రాష్ట్రాల నుంచి, కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి, తమిళనాడు నుంచి కానీ, చండీగఢ్ నుంచి, ఇలాగే ఛత్తీస్గఢ్ నుంచి, ఇక్కడి నుంచి అంతా భక్తులు వందల వేల సంఖ్యలో ఇప్పటికే ఇక్కడ చేరుకున్నారు. వాళ్ళందరినీ ఈ బారాషహీద్ బారాషహీదులు వాళ్ళ కటాక్షము, వాళ్ళ ఆశీర్వాదాలు, వాళ్ళు కో కోరికలు కోరుకున్నవన్నీ తీరాలనేసి, అలాగే ఆ కోరికలు ఏదైతే వాళ్ళకు ఆ కోరిన కోరికలు లాస్ట్ ఇయర్ది వాళ్ళు అయిపోయిన దాన్ని మొక్కుబడి చెల్లించడానికి వచ్చిన వాళ్ళని ప్రతి ఒక్కరిని, వచ్చే వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని వాళ్ళని welcome చేస్తూ వాళ్ళకు శుభాభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.